Audio Jungle. Audio Jungle.
మరి ఎక్కడ తీసుకుపోతారు?
ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
అట్లా కాదు సార్, ఇప్పుడు జనరల్గా
మేడం, ఆ అబ్బాయి కొంచెం మాట్లాడాలి మేడం. ఆ అబ్బాయి కరెక్ట్ మాట్లాడతాడు.
ఏం ప్రాబ్లం?
సార్ కొడుతున్నాను.
ఎందుకు కొడుతున్నావు? ఏం తప్పు చేసినావు?
టెర్రస్ మీద పోయినా మనం చేసినప్పుడు టెర్రస్ మీద.
టెర్రస్ మీద పోయి ఏం చేసినావు?
ఏం చేయ ఇంకా నేను పోయి పొద్దున్న స్నానం చేసి సరే అయినా మేము ఎండ కొడతాను, మంచిగా ఎండ కొడతాను. అబ్బాయి మేము వీడియోస్ చేస్తాం నాకు మేము అది చూపిస్తాను. మేము వచ్చి సార్ అది చెప్తాను, మీ అది చేసినాం ఇది చేసినాం. సార్ నేను సార్ నేర్పి సార్ బాగా కొట్టు కొట్టు.
కొట్టు కొట్టు కొడితే నువ్వు మీ అమ్మ నాన్నకి చెప్పాలి కానీ ఇట్లా తాగితే అమ్మ నాన్నకి ఎంత బాధ చెప్పు. అవునా కాదా? మేము మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, మంచి చదువుకోవాలి. కానీ ఏమన్నా ఉంటే కనుక మాకు వచ్చి చెప్పాలి. కానీ ఇట్లా ఈ తాగితే ఏమవుతుంది? నీకే ఇప్పుడు హాస్పిటల్లో పడ్డావు, నీకే హెల్త్ ఇదైంది. ఇట్లా కాదు కదా నాన్న. ఏమన్నా ఉంటే చెప్పాలి కానీ అట్లా చేయొద్దు కదా, తప్పు కదా. అమ్మ నాన్నలు బాధ పెడతారు అట్లా కాదు కదా. తప్పు కదా. ఇప్పుడు ఎట్లా ఉన్నావు మరి? పడుకో.
స్టమక్ వాష్ చేసినాం. అంటే లోపలికి ముక్కులకు పైపేసి కడుపులో ఉన్నదంతా పాయిజన్ తీసేసినాము. సపోర్టివ్ ట్రీట్మెంట్ నడుస్తుంది. బీపీ, పల్స్ అంతా బాగానే ఉంది. అన్ని టెస్ట్, లివర్ టెస్ట్ చేసినాం, బాగానే ఉంది. ఇంకేమైనా
కళ్ళు తిరుగుతుంది, కడుపు.
అది కళ్ళు తిరుగుతాను, కడుపు అంటున్నాను. మరి ఇంకా బెటర్ సర్వీసెస్ కావాలంటే మనం వరంగల్ షిఫ్ట్ చేయాలి, ఎంజిఎం షిఫ్ట్ చేయాలి. అదే.
పిల్లలు ఎంజిఎం షిఫ్ట్ చేయాలి అసలు. అంటే ఇక పక్కకు ఉన్నదాన్ని ఇక్కడ తీసుకొచ్చి చేసిండ్రు అంతేనా?
మీరు అంతా వచ్చే వరకు ట్రీట్మెంట్ అయితే మనం తీసినాం.
అప్పుడు ఫస్ట్
ఇప్పటి వరకు అయితే స్టేబుల్గానే ఉన్నారు కదా.
అంటే ఇప్పుడు తీసుకురమ్మన్నారా?
తీసుకుపోవాలమ్మా. ఇప్పుడు అసలు గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటారు వాళ్ళు, చూస్తారు అన్నమాట వీళ్ళను, వాళ్ళ అబ్జర్వేషన్ ఉంచుతారు అట్లా. ఏం కాదు, పిల్లలు మంచిగా ఉంటారమ్మా, ఏం కాదు. కాకపోతే కనుక పెద్ద హాస్పిటల్ కదా.
ఇంకా గుండె డాక్టర్, కిడ్నీ డాక్టర్ అందరూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ ఒక్కరే ఎండి ఉన్నారు కదా, అక్కడ ఇంకా అందరూ ఉంటారు.
అక్కడ. అందరు ఉంటారు కదా.
మీకు కూడా ఇప్పుడు ఫర్దర్ ఏదైనా అయితే మళ్ళీ ఎందుకు పంపించారు మధ్యలో అనకుండా కూడా అన్ని రకాల సర్వీసెస్ ఉంటాయి. A to Z ఉంటాయి. ఇప్పటి వరకు అయితే మేమైతే మీకు మాట్లాడుతాం కదా.
ఉన్నారు, ఏం కాదమ్మా. అక్కడికి తీసుకెళ్తే.
మళ్ళీ
అని చెప్పి సర్వీస్ అయితే ఇచ్చేసినాం మేడం. ఇప్పుడైతే స్టేబుల్గా ఉన్నారు. ఫర్దర్గా అయితే మనం పంపిద్దాం. ఇప్పుడు సిఐ గారు వచ్చారు, ఏసీబీ మేడం వచ్చారు, మీరు వచ్చారు. సో అందరు చూసారు కదా మేడం. పేషెంట్స్ అయితే ఇప్పుడు స్టేబుల్గా ఉన్నారు, వైటల్ స్టేబుల్ ఉన్నాయి, కిడ్నీ లివర్ ఫంక్షన్స్ బాగానే ఉన్నాయి. కానీ ఫర్దర్గా ఇప్పుడు వాళ్ళు దాంతో ఏమన్నా లివర్ ప్రాబ్లము, కిడ్నీ ప్రాబ్లము, ఏదైనా ప్రాబ్లం వచ్చి శ్వాస ఇబ్బంది అవ్వడము, ఇంకేదైనా ఫర్దర్ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అవసరం అయితే better to take shift to Warangal.
సైడ్ ఎఫెక్ట్స్ shift MG.
As of now మనం ఏదైతే వాళ్ళకు బెటరో అన్నీ చేసినాం. ఇప్పటి వరకు వాళ్ళు పేరెంట్స్ లేకపోయినా మనం అన్నీ చేసినాం. Because they are kids, అంటే లైఫ్ ఉంటుంది బతికితే.
లైఫ్ ఉంటుందా? ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్ కొరకు తీసుకొచ్చిర్రు. ఫస్ట్ ఎయిడ్ జరిగింది అంటే కనుక అక్కడికి షిఫ్ట్ చేయాలి. రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే పిల్లల తల్లిదండ్రులకు ప్రాబ్లం కదా. కాబట్టి మీరు షిఫ్ట్ అంటే ఇప్పుడు
ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి మేడం. ఇక్కడ డయాలసిస్ చేయడానికి డయాలసిస్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, వెంటిలేటర్ ఉంది. తర్వాత డాక్టర్ గారు కూడా
ఏమున్నా సార్, అన్ని సూపర్ స్పెషాలిటీస్ ఇక్కడ ఉండవు కాబట్టి మీరు గవర్నమెంట్కి షిఫ్ట్ చేసి గవర్నమెంట్లో ట్రీట్మెంట్ ఇస్తేనే అది కరెక్ట్ అని నా ఉద్దేశం. కాబట్టి మీరు షిఫ్ట్
కరెక్టే మేడం. మాకు డాక్టర్ గారి మీద నమ్మకం ఉన్నది. పేరెంట్స్ కూడా మాకు ఇక్కడనే ట్రీట్మెంట్ చేపియండి, మేము హ్యాపీగా ఇక్కడ చేయించుకుంటాం, మాకు నమ్మకం డాక్టర్ కూడా అని చెప్తున్నారు.
ఇప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారు మీరు విన్నారు కదా, కంపల్సరీ అక్కడికి పంపిస్తేనే బాగుంటుంది అన్నట్టు సార్ ఉద్దేశం చెప్పారు. అందుకనే నేను చెప్తున్నా.
అంటే సార్ వాళ్ళు నేనే దేవుని అని చెప్పలేరు కదా మేడం, అందుకొరకనే ఉద్దేశంగా పేరెంట్ విల్లింగ్ అయితే ఉంది మేడం.
ఎవ్వరు చెప్పలేరు కాబట్టి మంచి పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తే, నేను పెద్ద హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే బాగుంటుంది, అక్కడ అందరు అవైలబిలిటీ ఉంటారు కదా డాక్టర్స్ అని చెప్తున్నాను నేను.
అవైలబిలిటీ ఉంటుంది కానీ నెగ్లిజెన్సీ కూడా ఉంటుంది మేడం.
మీరు ఎట్లా చెప్తున్నారు సార్ నెగ్లిజెన్సీ ఉంటుందని? మీరు అట్లా చెప్పడం తప్పు.
మాకు ఇప్పుడు
అది మీరు షిఫ్ట్ చేసి మీరు మొత్తం వాళ్ళ లుక్ ఆఫ్టర్ చేయాలి, అది మీ బాధ్యత. అదంతా మాట్లాడద్దు మీరు. మీరు మీ బాధ్యత, మీరు పోయి వాళ్ళ పక్కకుండి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించేసేసి మీరు తీసుకుపోవాలి.
చూస్తాం మేడం, ఏమన్నా వస్తే
తీసుకుపోయి మీరు ఎక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తారో ఇప్పియండి.
చూస్తాం.
అది మీ దగ్గర జరిగిన ఘటన కాబట్టి అది మీ తప్పే అవుతుంది.
ఓకే.
ఎంజిఎంకు మాకు నమ్మకం లేదు సార్. ఇంక మేడం.
రావాలి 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 రావాలి.